నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ థర్టీ ఫైవ్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే ఇంటికి చేరుకున్నారు నిఖిల్, కావ్య. కావ్య, నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఫోన్ మాట్లాడి లగేజ్ తీసుకొస్తాను అని చెప్పడంతో కావ్య లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే వర్షకి కాల్ చేశాడు నిఖిల్. హలో నిఖిల్, ఎలా ఉన్నావు? గుడ్ వర్ష, ఇందాక రెస్టారెంట్లో నిన్ను చూశాను, పిలుస్తుంటే వినకుండా వెళ్ళిపోయావు అన్నాడు నిఖిల్. అయ్యో, నేను చూడలేదు నిఖిల్, మీరు అక్కడే ఉన్నారా? ఎవరెవరు వచ్చారు అడిగింది వర్ష. నేను కావ్య వచ్చాం. ఇంతకీ నీతో పాటు వచ్చిన అతను ఎవరు అని అడిగి ఏం చెప్తుందా అని ఆసక్తిగా వింటున్నాడు. అతను మా అత్త కొడుకు అని వర్ష అనగానే నిఖిల్ మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. ఎస్ ఎస్ అని సంతోషంతో కుప్పిగంతులు వేస్తుంటే, హలో ఏమైంది నిఖిల్ అని అడిగింది వర్ష ఎగ్జైట్మెంట్ని ఆపుకొని. నథింగ్ వర్ష, మండే కావ్యకి సీమంతం చేస్తున్నాం, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పాడు నిఖిల్. వర్ష కొన్ని క్షణాల మౌనం తర్వాత, నేను రాలేను నిఖిల్, అభికి ఎదురుపడి బాధపడడం కన్నా దూరంగా ఉండడమే బెటర్ అంది బాధగా. It's okay Varsha, as you wish, take care, good night. Good night Nikhil అని ఫోన్ పెట్టేసింది వర్ష. విశ్వ వర్షకి బావ, ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటున్నారు. Wow, I'm so happy. Vishwa ఎవరిని లవ్ చేయకుంటే చాలు, వీళ్ళిద్దరినీ నేను ఎలా అయినా కలిపేస్తా, ముందు ఈ విషయం అభికి చెప్పాలి అని ఫోన్ చేయబోయి, వద్దులే ఇప్పుడు మనోడు మంచి రొమాంటిక్ మూడ్లో ఉండుంటాడు అని తనలో తానే నవ్వుకుంటూ లోపలికి వెళ్ళాడు నిఖిల్. అభి జాగింగ్ నుండి వచ్చేసరికి ఆరు శారీ కట్టుకుని రెడీ అవుతూ ఉంది. ఏంటి మేడం ఈరోజు శారీ కట్టుకున్నారు, ఆఫీస్కి వెళ్ళట్లేదా ఏంటి అడిగాడు అభి చైర్పై ఉన్న టవల్ తీసుకుంటూ. ఈరోజు ఫ్రైడే కదా, గుడికి వెళ్ళాలి అనిపించింది, అందుకే కట్టుకున్నాను. మీరు త్వరగా రెడీ అయితే వెళ్దాం అంది జుట్టు టవల్తో తుడుచుకుంటూ. ఓకే డియర్, టెన్ మినిట్స్లో రెడీ అవుతాను అంటూ స్నానానికి వెళ్ళాడు. కాసేపటికి ఇద్దరు రెడీ అయ్యి గుడికి స్టార్ట్ అయ్యారు. రెడీ అయ్యి హాల్లోకి వచ్చింది వర్ష. హాల్లో ఉన్న యశోద వైపు చూస్తూ, అత్త ఆఫీస్ కోసం బిల్డింగ్ చూడ్డానికి వెళ్తున్నాను, ఫ్రెండ్స్ కొన్ని లొకేషన్ సెండ్ చేశారు, ఈరోజు వెళ్ళి కొన్ని చూస్తాను, బావకి చెప్పు అని బయటికి వెళ్ళబోయింది వర్ష. వర్ష ఇలా వచ్చి కూర్చో అని యశోద పిలవడంతో వెళ్ళి తన పక్కన కూర్చుంది వర్ష. కొత్త ఆఫీస్ వెతకడం అంటే ఈరోజే నీ బిజినెస్ పని మొదలుపెట్టడం కదా. మంచి పని మొదలుపెట్టేటప్పుడు గుడికి వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటే అనుకున్న పని ఎలాంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా జరుగుతుంది తల్లి. ముందు గుడికి వెళ్ళి ఆ తర్వాత ఆఫీస్ చూడ్డానికి వెళ్ళు, విశ్వ రెడీ అవుతున్నాడు, నిన్ను తీసుకెళ్తాడు అంది యశోద. బావకి ఆఫీస్ ఉంది కదా, నేను ఒక్కదాన్ని వెళ్తా అత్తా అంది వర్ష. ఎక్కడికి వర్ష? షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటూ హాల్లోకి వచ్చాడు విశ్వ. వర్ష ఆఫీస్ చూడ్డానికి వెళ్తుందట, ముందు గుడికి వెళ్తే బాగుంటుందని చెప్పా, ఒక్కతే వెళ్తాను అంటుంది అని యశోద అనేసరికి, అదేంటి వర్ష, నేనున్నాక నువ్వు ఒంటరిగా వెళ్ళడం ఏంటి అన్నాడు విశ్వ. నీకు ఆఫీస్ ఉంటుంది కదా బావా, అందుకే. ఏం పర్లేదు, I can manage, రేపెలాగో వీకెండ్, సో త్రీ డేస్లో ఆఫీస్ చూసేద్దాం, పద వెళ్దాం అన్నాడు. సరే బావా, బాయ్ అత్తా అని విశ్వతో పాటు బయటికి నడిచింది. ఇద్దరినీ నవ్వుతూ చూస్తుంది యశోద. కార్లో గుడికి బయలుదేరారు విశ్వ, వర్ష. అభి ఆరు జంటగా గుడిలో ప్రదక్షిణలు చేసి అమ్మవారికి దండం పెట్టుకుని గుడిలో కూర్చున్నారు. అభి వాళ్ళు ఉన్న అమ్మవారి గుడికే వచ్చారు విశ్వ వాళ్ళు. కార్ దిగగానే విశ్వ ఫోన్ మోగడంతో వర్ష నువ్వు లోపలికి వెళ్ళు, నేను ఫోన్ మాట్లాడొస్తాను అన్నాడు. అలాగే బావా అని వర్ష గుడి లోపలికి వెళ్ళగా కార్కి ఆనుకుని నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు విశ్వ. గుడిలో ఆడుతున్న పిల్లలను నవ్వుతూ చూస్తున్నారు. ప్రదక్షిణలు చేస్తూ వాళ్ళ వెనుకగా వచ్చిన వర్షను చూసి మోహన్లో నవ్వు మాయమైంది. ఈ వర్ష కూడా ఈ గుడికి రావాలా అంటూ మాడిపోయిన మొహం వేసుకుని వర్షను చూస్తూ ఉంటే ఆరు చూపులను గమనించి అటువైపు చూశాడు అభి. ప్రదక్షిణలు చేయడంలో నిమగ్నమైన వర్ష వీళ్ళిద్దరినీ గమనించలేదు. వర్ష కూడా ఇక్కడికే వచ్చిందా మనసులో అనుకుంటూ ఆరు వైపు చూసి వెళ్దామా అన్నాడు. ఆ వెళ్దాం అని సైలెంట్గా లేచి బయటికి కదిలింది ఆరు. ఇద్దరూ కార్లో స్టార్ట్ అవ్వగా ఫోన్ పెట్టేసి విశ్వ గుడి లోపలికి వెళ్ళాడు. డల్గా ఉన్న ఆరు వైపు చూస్తూ ఏంటి ఉన్నట్టుండి అలా అయిపోయావు అడిగాడు అభి. ఏం లేదు, ఆకలేస్తుంది అంది ఆరు. అబద్ధం, వర్షను చూసి అలా అయ్యావు కదా అని అభి అనేసరికి విస్తుపోయి చూసింది ఆరు. తన విషయంలో నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, తను మూవ్ ఆన్ అయింది, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంది, she will be all right అన్నాడు అభి. నిజమా అంది ఆరు వెలిగిపోతున్న మొహంతో. అవును అని అభి అనడంతో thank God, నా వల్లే తన లైఫ్ ప్రశ్నార్థకంగా మిగిలింది అని, తన పెయిన్కి కారణం నేనే అని చాలా బాధగా అనిపించేది, ఇప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంది అంది ఆరు. ఓయ్, నేనే నీ మెడలో తాళి కట్టాను, నువ్వేమీ నాతో ఫోర్స్ఫుల్గా తాళి కట్టించుకోలేదు, సో అన్నింటికి నువ్వే కారణమని నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టకు, we are made for each other. అలాగే వర్ష కోసం కూడా ఒక ప్రిన్స్ పుట్టే ఉంటాడు అన్నాడు అభి. మనలాగా తన లైఫ్లో కూడా త్వరగా సంతోషం చిగురించాలి అని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అతని చేతిని చుట్టేసి భుజం మీద తలవాల్చింది ఆరు. అభి చిన్నగా నవ్వుతూ డ్రైవ్ చేస్తున్నాడు. పూజారి గారు పూజ చేస్తుంటే తను కుంకుమ పెట్టుకొని విశ్వకి పెట్టింది వర్ష. విశ్వ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. పూజ పూర్తయ్యాక దేవుడికి దండం పెట్టుకున్నారు. అభిని మర్చిపోయి బిజినెస్పై దృష్టి పెట్టేలా నా మనసుని మార్చు తల్లి, అనుకున్న పని జరిగేటట్టుగా దీవించు అని వర్ష దండం పెట్టుకోగా, నాకేం పెద్ద కోరికలు లేవు తల్లి, అందరూ బాగుండాలి, అమ్మ ఆరోగ్యం బాగుండాలి, అలాగే వర్ష గతం మొత్తం మర్చిపోయి హ్యాపీగా ఉండేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు విశ్వ. ఇద్దరూ కాసేపు గుడిలో కూర్చొని మెట్లపై నుండి బయటికి నడుస్తుండగా మెట్టు చివరన అడుగు పడడంతో స్లిప్ అయి పడబోయిన వర్షను ఫాస్ట్గా అలర్ట్ అయ్యి తన భుజం చుట్టూ చేయివేసి పడకుండా పట్టుకున్నాడు విశ్వ. చూసుకోవాలి కదా వర్ష అని విశ్వ అంటుంటే thanks బావా అని కంగారుగా దూరం జరిగి ఫాస్ట్గా కార్ దగ్గరికి వెళ్ళగా విశ్వ చిన్నగా నిట్టూర్చి తన వెనకే కదిలాడు.
ఇద్దరూ ఆఫీస్ చూడ్డానికి మాదాపూర్ బయలుదేరారు. ఆఫీస్కి వెళ్ళాక తారకి కాల్ చేశాడు నిఖిల్. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? సూపర్ నిఖిల్, నువ్వు కావ్య బాగున్నారా అంటూ కొద్దిసేపు యోగక్షేమాలు మాట్లాడుకున్నాక, ఆంటీ మా బ్యాచ్లో అందరి పెళ్ళిళ్ళు అయ్యాయి, మరి వర్ష పెళ్ళి ఎప్పుడు చేస్తున్నారు అంటూ మెల్లగా వర్ష పెళ్లి టాపిక్ తీశాడు నిఖిల్. నేను ఎప్పటి నుండో దాని వెంట పడుతున్నాను పెళ్లి చేసుకోమని, నా మాట వింటేగా ఎప్పుడూ ఏదో ఒక రీజన్ చెప్పి నా నోరు మోయిస్తుంది. దాన్ని పెళ్లి కొప్పించేసరికి నా తల ప్రాణం తోకకొచ్చేలా ఉంది. అదంతే, కొంచెం మొండిఘటం. సంబంధాలు చూస్తున్నారా ఆంటీ మరి, లేదా ఆల్రెడీ చూసేశారా అడిగాడు నిఖిల్. చాలానే చూసాం, కానీ వర్ష ఇప్పట్లో చేసుకోను అంటే సైలెంట్ అయిపోయాం అంది తార. అలాగా, వరుసయ్యే వాళ్ళు ఎవరూ లేరా ఆంటీ? బావా అలా? ఎందుకు లేరు, ఉన్నాడు మీ అంకుల్ వాళ్ళ అక్క కొడుకు. అతనికిచ్చి చేయాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం, కానీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి అస్సలు పడేది కాదు. చచ్చినా చేసుకోమని చెప్పేశారు. ఇప్పుడు అది వాళ్ళింట్లోనే ఉంటుంది, చూడాలి మరి వాళ్ళ మనసులు మారి దగ్గరవుతారో లేదో అంది తార. సో ఈ రెండు ఫ్యామిలీ వాళ్ళు కూడా వీళ్ళ పెళ్లి జరగాలని కోరుకుంటున్నారన్నమాట. ఫ్యామిలీ సైడ్ నుండి లైన్ క్లియర్. ఇక విశ్వ మనసులో ఎవరైనా ఉన్నారో లేదో కనుక్కోవాలి అని మనసులో అనుకుంటూ, కొన్నాళ్ళు పోతే మనసు మారుతుందేమో ఆంటీ, నేను కూడా దాన్ని ఒప్పించడానికి ట్రై చేస్తాను అన్నాడు నిఖిల్. చాలా సంతోషం నిఖిల్, దాన్ని పెళ్లి చేస్తే గానీ మాకు మనశ్శాంతి ఉండదు అంది తార. సరే aunty, bye. Bye Nikhil. Phone పెట్టేసి విశ్వ గురించి ఇలా తెలుసుకోవాలా అని ఆలోచనలో పడ్డ నిఖిల్ అభి పిలుపుకి తేరుకుని తన వైపు చూశాడు. ఏం ఆలోచిస్తున్నావురా అంతగా అన్నాడు అభి సిస్టమ్ ఆన్ చేస్తూ. రే అభి, నీకు గుడ్ న్యూస్ రా అంటూ తన చైర్ను అభికి దగ్గరగా వేసుకుని కూర్చున్నాడు. ఏం చెప్తాడా అని నిఖిల్ వైపే చూస్తున్నాడు అభి. రే వర్ష తన అత్త వాళ్ళింట్లో ఉంటుంది కదా, ఆ అత్తకు ఒక కొడుకున్నాడురా. అయితే అన్నాడు అభి. ఆ అత్త కొడుకు ఎవరో తెలుసా? ఎవరు? అనుమానంగా చూస్తూ అడిగాడు అభి. తన అత్త కొడుకు ఎవరో కాదురా, విశ్వ అని నిఖిల్ అనగానే ఆశ్చర్యంతో అభి కళ్ళు పెద్దవయ్యాయి. ఏంట్రా నువ్వు మాట్లాడేది? విశ్వ వర్షకి భావన? అడిగాడు అభి నమ్మలేనట్లుగా. అవునరా, నిన్న మనం వెళ్ళిన రెస్టారెంట్కి ఇద్దరూ కలిసొచ్చారు. మొత్తం ఆరా తీస్తే విషయం తెలిసింది. అంతేకాదు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా వీళ్ళ పెళ్లి జరగాలని కోరుకుంటున్నారు, కానీ వీళ్ళే ఒప్పుకోవట్లేదట అని చెప్పాడు నిఖిల్. విశ్వ చాలా మంచివాడు, వర్షకి పర్ఫెక్ట్ జోడి. కానీ తను పెళ్లికి ఒప్పుకోవట్లేదు అంటే అతనెవరినైనా ప్రేమించాడా? అడిగాడు అభి సందేహంగా. ఏమోరా, అతన్ని చూస్తే ఎప్పుడూ చాలా ప్రశాంతంగా నవ్వుతూ కనిపిస్తాడు. లవ్లో ఉంటే అంత ప్రశాంతంగా ఉండడు కదా అని ఏదో ఫ్లోలో చెప్తున్న నిఖిల్ తల మీద ఒకటిచ్చాడు అభి. రేయ్ అలా కొట్టావేంట్రా? కొట్టిన చోటు రుద్దుకుంటూ అడిగాడు నిఖిల్.
నువ్వు నీ వెధవ లాజిక్లు ఏదేదో ఊహించుకోకుండా డైరెక్ట్గా వాడిని అడిగితే తెలుస్తుంది, ఎలా కలవాలో ఆలోచించు అన్నాడు అభి. సరేలే, ఈరోజు వర్క్ అంతా నువ్వే చూసుకో, నేను ఆలోచించే పనిలో ఉంటా అన్నాడు నిఖిల్. ఏడ్చావులే, పని మొత్తం అయ్యాకే ఆలోచించు అని అభి అనేసరికి నిఖిల్ ఉసూరుమంటూ పని రాక్షసుడు అని తిట్టుకుంటూ తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళాడు. అభి తనలో తానే నవ్వుకుంటూ వర్క్ చూస్తున్నాడు. వాట్సాప్ స్టేటస్లో నిత్య డ్యాన్స్ రీల్ను నవ్వుకుంటూ చూస్తున్నాడు అక్షయ్. తనని గమనించి తన ఫోన్లోకి తొంగి చూశాడు హర్ష. మొహం ఫుల్గా వెలిగిపోతుందేంటా అనుకున్నాను, ఇదా సంగతి, మీ నిత్యని చూస్తున్నావా అని అంటుంటే ఏదో పిచ్చి డ్యాన్స్ చేస్తుంటే నవ్వుకున్నా అంటూ ఫోన్ లాక్ చేసి పక్కన పెట్టేశాడు అక్షయ్. అబచా నమ్మేశా గాని ఇలా స్టేటస్లు దొంగ చూపులు చూసి కాలం గడపడమేనా, లేదా తనకి ప్రపోజ్ చేసి ప్రేమలో మునిగి తేలేదేమైనా ఉందా అడిగాడు హర్ష అక్షయ్ను తదేకంగా చూస్తూ. ప్రపోజా? ఆదయ్యానికా? ఛాన్సే లేదు. మా మధ్య ప్రేమ గీమ లాంటివి ఏవీ లేవు. నువ్వు ఏదేదో ఊహించుకొని దిమాగ్ పాడు చేసుకోకు. ప్రణవ్ గాడు ఎంగేజ్మెంట్కి వెళ్ళాలి కదా, రెడీ అవ్వు అన్నాడు అక్షయ్ అల్మారాలో డ్రెస్సెస్ చూస్తూ. నువ్వు చెప్పే మాటలకి నీ ఏషాలకి చాలా తేడా ఉందిరా. మొన్న పబ్లో చూసా మీ ఇద్దరిని, ఆ దొంగ చూపులు ముసిముసి నవ్వులు నా కళ్ళు నన్ను మోసం చేయవు. ఏం లేదంటే ఏం లేదు. ఎన్నాళ్ళు ఇలా బయటపడకుండా ఉంటారు? మీ సంగతేంటో ఈరోజే తేల్చేస్తా అని మనసులో అనుకుంటూ బెడ్పై కూర్చొని ఆలోచనల్లో పడ్డాడు. కొద్దిసేపటికి ఏదో ఐడియా వచ్చి హర్ష మొహం వెలిగిపోయింది. వెంటనే ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. ఒక గంట తర్వాత డోర్ కొట్టిన సౌండ్ విని తనే అయ్యుంటుంది అని ఎగ్జైటింగ్గా వెళ్ళి డోర్ తీశాడు హర్ష. ఎదురుగా కోపంతో ఎర్రబడిన మొహంతో నిత్య. ఎవర్రా అడిగాడు అక్షయ్ షర్ట్ వేసుకుంటూ. రెస్పాన్స్ ఏమీ లేకపోవడంతో తల తిప్పి చూసిన అక్షయ్ నిత్యని చూసి ఒక్కసారిగా స్టన్ అయ్యాడు. ఏ నిత్య, నువ్వేంటే ఇక్కడ? బటన్స్ పెట్టుకుంటూ తన దగ్గరికి వెళ్ళాడు. నిత్య అక్షయ్ను చంపేసేలా చూస్తూ, హర్ష, నేను అక్షయ్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, కొంచెం బయటికి వెళ్ళవా ప్లీజ్ అంది. ఓకే నిత్య, బాయ్ రా అని హర్ష నవ్వుకుంటూ బయటికి వెళ్ళగా ఏం జరుగుతుందో అర్థం కాక బ్లాంక్గా చూస్తున్నాడు అక్షయ్. నిత్య డోర్ పెడుతుంటే, ఏయ్ డోర్ ఎందుకు పెడుతున్నావే, నాతో ఏం మాట్లాడాలి అడిగాడు అక్షయ్. బానే రెడీ అవుతున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అడిగింది నిత్య అక్షయ్ను గుర్రుగా చూస్తూ. ఎంగేజ్మెంట్కి వెళ్తున్నా అన్నాడు. అంటే హర్ష చెప్పింది నిజమే అన్నమాట. నీ ఇష్ట ప్రకారం వెళ్తున్నావా లేదా ఎవరైనా బలవంతం చేశారా? దీంట్లో బలవంతం ఏముందే, నా ఇష్ట ప్రకారమే వెళ్తున్నా. అయినా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు అయితే నీకు ఇష్టమేనా? అలా ఎలా చేస్తావురా నువ్వు? నీకు బుద్ధుందా? నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అక్షయ్ కాలర్ పట్టుకుంది. అక్షయ్ నిత్య చేతుల నుండి తన కాలర్ విడిపించుకుని, ఏం చేస్తున్నావి నువ్వు? పిచ్చి పట్టిందా నీకు అన్నాడు అసహనంగా. అవును పిచ్చి పట్టింది, నీ పిచ్చి పట్టింది, నీకు అర్థం కావట్లేదా అంది. ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండాయి. నిత్య ఎందుకలా బిహేవ్ చేస్తుందో అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా ఉంది అక్షయ్కి. నిత్య, నా కోపం తెప్పించకు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో ఏం చెప్పాలి అనుకుంటున్నావో చెప్పు, నేను వెళ్ళే టైం అయింది అన్నాడు. నిత్య పెదాలు బిగపట్టి కళ్ళ నీళ్లతో గుర్రుగా చూస్తుంటే కొన్ని క్షణాలు తన వైపు చూసి, నీకేదో పిచ్చి పట్టింది, నేను వెళ్తున్నాను అంటూ డోర్ దగ్గరికి వెళ్ళి తీయబోయే లోపు అతని చేయి పట్టి వెనక్కి లాగింది నిత్య. అక్షయ్ చురుగ్గా చూడగా, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అంది బేలగా చూస్తూ. ఎందుకు వెళ్ళకూడదు అడిగాడు తన కళ్ళలోకి చూస్తూ. ఎందుకంటే ఎందుకంటే నిత్యకి ఎలా చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తుంటే అసహనంగా పక్కకి తిరిగాడు అక్షయ్. నిత్య కోపంగా అతని కాలర్ రెండు చేతులతో పట్టుకుని అక్షయ్ బ్లాంక్గా చూస్తుంటే అతని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ దగ్గరికి లాక్కొని ఒక్కసారిగా అతని పెదాలపై ముద్దు పెట్టగా ఊహించని ఆ చర్యకు అక్షయ్ కళ్ళు పెద్దవి కాగా షాక్తో అలాగే స్తంభించిపోయాడు. ఆ తరువాత ఏం జరగబోతుంది? నిత్య చేసిన పనికి అక్షయ్ ఎలా రియాక్ట్ అవుతాడు? వర్ష విశ్వలను కలపడానికి నిఖిల్ ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నాడు? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.